రఫీ గారికి రాజకీయ భిక్ష పెట్టింది మీ ఎక్స్ఎమ్మెల్యేనో లేకపోతే మీరో కాదు. ఆయనకి ఈరోజు ఇంత పేరు రావడానికి కూడా ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గారు ఎవరైతే ఉన్నారో నెలవల సుబ్రహ్మణ్యం గారు, ఆయన పెట్టిన భిక్షే. ఎందుకంటే మీకు ముందు వైసీపీ పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా లేకపోతే ఈ నియోజకవర్గానికి పెద్ద దిక్కుగా ఉండింది ఎవరు? నెలవల సుబ్రహ్మణ్యం గారు. ఆయన ఈ యొక్క రఫీ గారి యొక్క చురుకుతనము, హుషారుతనము, సేవాతనము చూసి ఆయన ఇతన్ని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అందుకని ఆయన వల్ల ఈయన వైసీపీలోకి వచ్చాడు కానీ మీరు పెట్టిన భిక్ష ఏం కాదు. ఈరోజు ఏదైతే రాజకీయ భిక్ష పెట్టాడో ఆయన సమక్షంలో నుండి ఇద్దరి యొక్క కలయికలో నాయుడుపేట టౌన్లో పరిపాలన బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఎటువంటి విమర్శలకు తావు లేకుండా చేస్తున్నారు. మీరు చెప్తున్నారు ఇంకొక విషయం జరిగింది. నక్కలోల విషయంలో నక్కలోలు ఫస్ట్ నుంచి ఉన్నారు వాస్తవమే, కానీ ఎవరు ప్రభుత్వంలో నక్కలోల్ని బయట తరిమేసింది మీరే చెప్పండి విలేకరులారా, పత్రికా సోదరులారా. ఎవరు ప్రభుత్వంలో నక్కలోల్ని అక్కడి నుంచి బయట తీసేసింది? తెలుగుదేశం ప్రభుత్వంలోనా, వైసీపీ ప్రభుత్వంలోనా? ఇప్పుడు ఆ యొక్క ప్రాపర్టీ గల ఓనరు సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని పోలీసు బందోబస్తు ఇస్తే పోలీసు బందోబస్తుకు సహకరించింది, పోలీసు బందోబస్తు ఇవ్వమని చెప్పింది ఎవరండి ఆ రోజు చెప్పింది? ఈనాటి పాలకులా లేకపోతే ఆనాటి పాలకులా? అది మీకే వదిలేస్తున్నాం. ఒక నెల రోజులు పోలీస్ పోస్ట్ అక్కడ పెట్టి వాళ్ళు బిల్డింగ్ కట్టుకునే దానికి సహకరించిన పార్టీ ఎవరండి? తెలుగుదేశం పార్టీలో ఉండే రఫీబాయ, లేకపోతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారా, నాయకులా? ఎవరు ఉన్నారండి ఈరోజు? తెలుగుదేశం వాళ్ళు ఎవరు లేరే, మీ పార్టీ వాళ్ళే ఉన్నారే. మీ పార్టీ వాళ్ళు ఉంటూ ఆ రోజు ఆ యొక్క ఎవరైతే యజమాని ఉన్నాడో ఆయనకి సహాయ సహకారాలు అందించింది ఎవరండి? మీరు. పోలీస్ ద్వారా కానీ మున్సిపాలిటీ ద్వారా కానీ పోలీస్ పోస్ట్ పెట్టి అక్కడ అతని పనులన్నీ పూర్తి చేసుకునే దానికి మీరు సహకరించారు. ఆ రోజు రఫీబాయ్ గారు ఏం చేశారో తెలుసా మీకు? రిట్టేశాడు. దాని మీద మీకు తెలుసండి, ఇంతకుముందు ఆయన అది వాళ్ళు ఎప్పుడైతే పోలీస్ పోస్ట్ పెట్టి అక్కడ పని చేస్తున్నారో ఆ పోలీస్ పోస్ట్ని ఎత్తేయమని, ఆ యొక్క ప్లేస్ని నక్కలకే కేటాయించమని చెప్పి ఈ రోజుకి కూడా శ్రీయుత హైకోర్టు విజయవాడలో అమరావతి హైకోర్టులో పెండింగ్ ఉంది ఆయన వేసిన పిటిషన్. దాని గురించి మీకు తెలుసా? మున్సిపాలిటీ మీద వేసాడు, గవర్నమెంట్ మీద వేసాడు. ఎవరైతే ఆసాం
ఇక్కడికి చేసినటువంటి పత్రికా సోదరులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి మా వైసీపీ కౌన్సిలర్లు ఎవరైతే రఫీబాయ్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారో వాళ్ళకి కౌంటర్గా మా చంగయ్య సారు అన్నీ చెప్పడం జరిగింది. వాళ్ళల్లో ముఖ్యంగా మా రెండవ వార్డు కౌన్సిలర్ నాగార్జున పాలేటి గారికి కొన్ని క్వశ్చన్లు అడిగారు. వాటన్నిటికీ నేను ఈరోజు సమాధానం చెప్పాలనుకుంటున్నాను. రఫీబాయ్ గారు సంజీవ్ అన్న గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, ఇందాక మా చంగయ్య సార్ చెప్పినట్టు సోదర సమానరాలైనటువంటి మా ఎమ్మెల్యే విజయశ్రీ గారిని అనుచిత వ్యాఖ్యలు, చిలక పలుకులు, ఒక ఆడదాన్ని పట్టుకొని, ఒక మహిళా ఎమ్మెల్యేని పట్టుకొని చిలక పలుకులు అన్నదాంతో ఆయన బాధపడి మా ఎమ్మెల్యే గారిని అంటారా అనే ఉద్దేశంతో విమర్శించడం జరిగింది. ఎక్కడా కూడా అనుచిత వ్యాఖ్యలు చేయలేదే, ఎక్కడా కూడా ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే గారిని అనుచిత వ్యాఖ్యలు చేయలేదే. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ అడిగారు, ఏమని, కాంట్రాక్టర్లు స్టేట్ మొత్తం మా సంజీవయ్య గారు వేయించారా అని. రఫీబాయ్ అది అనలేదే, మీరెందుకు అసలు ఆఫ్ బ్రెయిన్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు నాగార్జున గారు? అసలు అనింది ఏంది అక్కడ? మీరు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్ల చేత కేసులు వేయించారా లేదా, వేయించారా లేదా, వేయించారు. దానికి ఆన్సర్ చెప్పాల్సింది పోయి ఏదేదో ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? సెకండ్ క్వశ్చన్, మేము సినిమాలు చూసాం, సినిమా డైలాగులు చెప్పబాకండి. ఎవరు సినిమా డైలాగులు చెప్తున్నారు? రప్ప రప్ప ఆడిస్తాం, నరికేస్తాం, ఎవరు? మీ పార్టీ వాళ్ళే కదా చెప్తున్నారు. మేము ఎక్కడైనా సినిమా డైలాగులు చెప్పామా? మీకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, నాకైనా మీకైనా ఎవరికైనా ఆయనే ముఖ్యమంత్రి. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారు. అది మీరు అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. అవి సినిమా డైలాగులు ఎలా అవుతాయి? అలాగే సంజీవ్ అన్న గారు రఫీబాయికి కౌన్సిలర్ చేశాడు, పట్టణ అధ్యక్షులు చేశారు, municipal vice municipal vice chairman చేశారన్నారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు రఫీబాయ్ నాయుడుపేట వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. అప్పట్లో ఏంటి, నాయుడుపేట వైఎస్ఆర్సీపీ అంటే రఫీబాయ్, రఫీబాయ్ అంటే నాయుడుపేట వైఎస్ఆర్సీపీ అన్నట్టుండింది. ఆ రోజుల్లో పట్టణాధ్యక్షులు ఇచ్చారన్నారు. పట్టణాధ్యక్షులు ఇచ్చినప్పుడు పట్టణాధ్యక్షులుగా ఇచ్చిన తర్వాత ప్రతి రూపాయి ఆయన జేబులో నుంచి తీసి ఖర్చు పెట్టారా, లేదంటే మీ ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ, లేదంటే మీ పక్కన ఈరోజు ఎవరైతే ప్రెస్ మీట్లో ఇచ్చారో వాళ్ళు ఎవరైనా వాళ్ళ జేబులో నుంచి తీసి ఇచ్చారా? ఆయన కష్టార్జితం, ఆయన బిడ్డల కాడ కూడి తీసుకొచ్చి మీకు పెట్టాడు, మీ పార్టీకి పెట్టాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఈ మధ్య కాలంలో మేమందరం కూడా ఉన్నాం. కనీసం రాజశేఖర రెడ్డి గారి జయంతికి వర్ధంతికి పూలమాల వేసే దిక్కు కూడా లేదు. ఆ టైంలో కూడా రాజశేఖర రెడ్డికి, రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి జయంతులకి వర్ధంతులకి గ్రాండ్గా సెలబ్రేట్ చేసినటువంటి వ్యక్తి సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ గారు ఆ టైంలో కూడా. అదేవిధంగా కౌన్సిలర్ చేశారన్నారు. ఎవరు కౌన్సిలర్ చేశారు? రఫీబాయ్ అనే వ్యక్తికి కౌన్సిలర్ అనేటివి మీరు ఇవ్వాలా? ఆయన పోటీ చేసే గెలవలేదా? రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఐదు సీట్లు ఇచ్చారు, ఐదుకు ఐదు గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచారు. మీ తరపున ఇచ్చినటువంటి పదిహేను మంది కౌన్సిలర్లు డిపాజిట్లు లేవు ఒక్కొక్కరికి, అది గుర్తుపెట్టుకో. నాగార్జున అన్న, నువ్వు కూడా ఓడిపోయావు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో. నువ్వు కౌన్సిలర్గా ఓడిపోయిన తర్వాత అసలు సూళ్లూరుపేట నియోజకవర్గంలో లేవు, హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటా ఉన్నావు. నువ్వు ఎప్పుడు వచ్చావు? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో సంజీవయ్య గారికి ఓటేయమని కూడా నువ్వు అడగలేదు. నువ్వు ఎప్పుడు వచ్చావో తెలుసా? కౌన్సిలర్గా ఎలక్షన్స్ ఉన్నప్పుడు నాలుగు రోజులు ముందొచ్చి రఫీబాయ్ దగ్గరకు వచ్చి, అన్నా నేను కౌన్సిలర్ అవ్వాలనుకుంటున్నానన్నా, నాకు దయచేసి మీరు సపోర్ట్ చేయండి అని చెప్పి మీ బ్రదర్స్ అందరిని వేసుకొచ్చి సపోర్ట్ అడిగావు. అదేవిధంగా అన్నా నేను చైర్మన్ అవుతానన్నా, నాకు సపోర్ట్ చేయండి అన్నా అన్నప్పుడు అప్పుడు కూడా ఏం చెప్పారు రఫీబాయ్, తమ్ముడు నువ్వు కష్టపడ్డావు, నువ్వు వెళ్ళి ఒకసారి సంజీవ్ అన్న కలువు అని చెప్పారు. అంతేగాని ఆ రోజు నీతో ఏమైనా అన్నారా? నువ్వు ఈ రోజు రఫీబాయ్ గురించి మాట్లాడి మాట్లాడేంత పెద్దోడు అయిపోయావా నాగార్జున అన్న అని అడుగుతాను. తర్వాత మున్సిపల్ వైస్ చైర్మన్ అన్నారు. మున్సిపల్ వైస్ చైర్మన్ అనేది ఇందాక చంగయ్య సార్ చెప్పినట్టు ఎవరో ఆయనకి ఇచ్చిన పదవి అయితే కాదు. ఓకే ఓకే ఆయన ఎప్పుడో మీకు ఛాలెంజ్ చేశారు, ఓకే నేను రెడీ, అందరం మీరు ఎవరు ఈడ ఎలక్షన్ జరిగి పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచిన కౌన్సిలర్ అయితే ఎవరు లేరు, అందరూ రిజైన్ చేసి రండి, నేను కూడా రెడీ, నేను కూడా కౌన్సిలర్గా మా వైఫ్ ఉంది, ఆ అమ్మాయి కూడా రెడీ, మా మా మున్సిపల్ వైస్ చైర్మన్ గారు కూడా రెడీ, అందరూ రిజైన్ చేసిపోదాం, పోటీ చేద్దాం. అప్పుడు ఎవరికి ఆ ధైర్యం లేదు. ఎందుకు అంత వెయిట్ చేయండి అన్న, ఇంకొక ఆరు నెలలు ఆగితే ఎలక్షన్స్ వస్తున్నాయి, అప్పుడు చూసుకుందాం ఎవరేందో అనేది ప్రజలకు తెలిసిపోద్ది. నక్లోకి శాశ్వత పరిష్కారం కింద పిఎస్ హాస్పిటల్ దగ్గర మా గౌరవ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఐదు లక్షల రూపాయల డబ్బులు కూడా తీసుకొచ్చి వాళ్ళకి రేకుల షెడ్లు వేసి రేపు వాళ్ళ భవిష్యత్తులో కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళకి శాశ్వత పరిష్కారాన్ని చేయించడానికి కృషి చేస్తున్నాం. ఇది మాకు నక్లోళ్ళ మీద ఉన్నటువంటి కమిట్మెంట్. ఈ రోజు నక్లోళ్ళు మన డివైడర్ల మీద ఉన్నారంటే దానికి కారణం కూడా మీరే. ఇందాక చంగయ్య సార్ చెప్పినట్టు వీటి తప్పులన్నీ మీరు చేసి అనుచిత వ్యాఖ్యలు చేసి ఒక ఒక మనిషిని డిగ్రేడ్ చేయాలనుకుంటే ఇక్కడ డిగ్రేడ్ అవ్వడానికి ఉన్నది ఇక్కడ ఆషామాషి వ్యక్తి అయితే కాదు. ప్రజల్లో నుంచి వచ్చాడు కాబట్టి ఆయన ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అన్నాడు. ఎందుకు అన్నాడో కూడా మేము మీకు చెప్పాం. మా ఎమ్మెల్యే గారిని మీరు అన్నారు కాబట్టి మీ మీ ఎక్స్ ఎమ్మెల్యే గారిని మేము అనాల్సి వచ్చింది. మీరు అనకపోతే అసలు మీ గురించి మాట్లాడే ఓపిక టాపికే లేదు కదా. మీరు గోకారు, మీరు గోకి మీరు మీరు మేము అన్నాము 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 అనేట గోకింది మీరే కదా ఫస్ట్. మీరు అనకపోతే మేము అనేవాళ్ళమే కాదు. తర్వాత అది అది అదే అంటున్నాను నేను, మీరు ఆఫ్ బ్రెయిన్ పెట్టుకొని ఏదంటే అది వినేస్తే అట్లా. మీరు గడప గడపకు తిరిగారు కదా, గడప గడపకు తిరిగినప్పుడు పోలీసు బందోబస్తు వేసుకొని ఆ అధికారులను పక్కన పెట్టుకొని అందరినీ పక్కన వేసుకొని తిరిగినప్పుడు అయ్యా మాకు ఇక్కడ సమస్య ఉంది, ఇక్కడ పోలేయండి అని అడిగినప్పుడు ఒక్క పోలైనా మీరు వేసారా అని అడిగారు. దాన్ని వదిలేసి నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు, పోలు వేసారా అని అడిగారు, మేము వేసాం. సరే ఎక్కడ వేసారో చెప్పాలి. అది వదిలేసి ఏదేదో ఎందుకు మాట్లాడతారు? తర్వాత రెండు సంవత్సరాలు అరాచక పాలన చేశారంట. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ జరిగిన తర్వాత రెండు సంవత్సరాలు అరాచక పాలన చేశాడు. అంటే ఎక్కడ అరాచక పాలన చేశాడు? ఎక్కడైనా ఇసుకెత్తుకున్నారా? లేకపోతే ఎక్కడైనా కమిషన్లు తీసుకున్నారా? లేదంటే ఎవరైనా కాంట్రాక్టులను బెదిరించామా? ఎక్కడ అరాచక పాలన చేశాం? ఆ టైంలో సంజీవయ్య గారికి మంచి పేరు రావాలని చెప్పి గుడ్ మార్నింగ్ నాయుడుపేట అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చి రెండు వార్డుల్లో ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. స్టార్ట్ చేసి అక్కడ స్థానిక సమస్యలు ఏమైనా ఉంటే లోకల్గా ఉన్నటువంటి కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలు పరిష్కరించడం కోసం కృషి చేస్తే ఆ రోజు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీ నాయకులందరూ ఏం చేశారు? లేనిపోయినటువంటి ఎక్క చెప్పి రఫీబాయి పెద్ద అయిపోతున్నాడు, రఫీబాయికి ఎదిగిపోతున్నాడు, అది ఇది అని చాడీలు చెప్పి మీరు ఆయన్ని డిగ్రేడ్ చేసి మాట్లాడారు. ఎక్కడ అరాచక పాలన చేయలేదే? ఎక్కడైనా ఎవరైనా బెదిరించాడా? ఆ రెండు సంవత్సరాల్లో ఎవరైనా ఇంకేమన్నా ఇంకేమన్నా అరాచక పాలన చేశారా? ఆరోపణలు చేయడం ఈజీ, నిజాలు అనేటివి ఒకటి ఉంటాయి నాగార్జున, అది తెలుసుకొని మాట్లాడాలి. మీరు ఏం చేస్తున్నాడు ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎస్, కరెక్టే మీరు చెప్పింది. రఫీబాయి ఏం చేస్తున్నాడు, రఫీబాయి ఎవరికి ఏమేమి హెల్ప్ చేస్తున్నాడు, ప్రజా సమస్యల గురించి ఎట్లా తీరుస్తున్నాడు, ఏ అధికారులతో మాట్లాడి సామరస్యంగా ఏ ఏ ఏ విధంగా ప్రజలకు హెల్ప్ చేస్తున్నారు అనేది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. దయచేసి రాబోయే రోజుల్లో మీ పరిస్థితి ఏందో ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరూ ఆ సినిమా డైలాగులో ఇంకో లాస్ట్ సినిమా డైలాగ్ చెప్తాను, మీరు ఎంత పర్ఫార్మెన్స్ చేసినా సంజీవయ్య గారి దగ్గర ప్రైజ్ మనీ ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. మీరు ఎన్ని మాట్లాడినా సరే, మీరు ఎన్ని పర్ఫార్మెన్స్లు చేసినా సరే ఆల్రెడీ అక్కడ ఎవరెవరికి కావాల్సిన ప్రైజ్ మనీ ఆయన ఎక్స్ఎమ్మెల్యే గారు ఇచ్చేస్తారు. మీరు దయచేసి ఎంత పర్ఫార్మెన్స్లు చేసినా, మీరు ఏమి చేసినా కూడా అక్కడ మీకు రావాల్సిన గుర్తింపు అయితే రాదు. అది అది మనసులో పెట్టుకొని దయచేసి ఒక మాట్లాడే ముందు మీ ఆత్మసాక్షికి కూడా తెలుసు, అరే రఫీ లాంటోడు కాదు, ఏదో మనం అనాలి కాబట్టి, ఎవరో మెప్పు కోసం మనం అనాలి కాబట్టి అంటున్నామే అని మీకు తెలుసు. తర్వాత మళ్ళీ మీరే వచ్చి అంటారు, అరే రే మనం అట్లా అనలేదు తమ్ముడు, అన్న మంచోడే, మేము ఏదో అనాల్సి వచ్చిందని మీరే అంటారు మళ్ళీ. అందువల్ల ఏదైనా మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా వెళ్లకుండా పాలసీ వైజ్ మాట్లాడండి, మనం కూడా మాట్లాడదాం. మీరు నెక్స్ట్ మీరు ప్రెస్ మీట్ పెడితే మేము పెడతాం, మాకు చాలా పనులు ఉన్నాయి. సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి డోర్ టు డోర్ వెళ్ళాలి, ఇవన్నీ ఈరోజు చాలా చేద్దాం అనుకున్నాం. ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి మా టైం వేస్ట్ చేయబాకండి. మీరు పెడితే రేపు మేము కూడా పెడతాం. ఈసారి ఆధారాలతో సహా వస్తాం. మీరు ఏమేమి మాట్లాడారు, ఎక్కడెక్కడ ఏమేమి మాట్లాడారు అవన్నీ తీసుకొని వచ్చి మాట్లాడడానికి మేము కూడా రెడీగా ఉన్నాం. దయచేసి ఇలాంటివన్నీ తగ్గించుకొని మీ పనులు మీరు చూసుకోండి, మా పనులు మేము చూసుకుంటాం. మాకు చాలా పనులు ఉన్నాయి, మేము ప్రజలకు సేవ చేసుకోవాలి. మా నాయకులకు చాలా పనులు ఉన్నాయి, ప్రజలకు సేవ చేసుకుంటాం. Thank you, thank you very much.